ఏమండి, మిమ్మల్నే స్నానానికి లేవండి. ఎంతసేపని అలా ఆలోచిస్తూ కూర్చుంటారు? మనకిదేమన్నా కొత్త? ఏదెలా జరగాలో అదలా జరుగుతుంది. ఆలోచిస్తే ఆగిపోతుందా?
వీళ్ళ ఉద్దేశమే నాకు అంతుపట్టడం లేదు. ఏమనుకుంటున్నారు వీళ్ళు మనల్ని? పిల్లల్ని కనడమే పొరపాట, లేకపోతే ఇది కాల ప్రభావమా? ఏదీ కాకపోతే మన పెంపకంలో లోపమా? కన్న పిల్లలే ఇంత కమర్షియల్గా ఆలోచిస్తే కన్న వాళ్ళ గతి ఏమిటి?
జీవితం అంతా వ్యర్థమైపోయినట్టు ఏమిటలా మాట్లాడతారేంటి? ఆలోచిస్తారండి, అలాగే ఆలోచిస్తారు. అలా ఆలోచించకపోతే వాళ్ళు సమాజంలో బతకలేరు.
నువ్వు కూడా వాళ్ళని సమర్థిస్తున్నావా? తల్లివి కదా.
అదే వద్దన్నాను. అలా ఇంకెప్పుడూ మాట్లాడకండి. ముందు మీకు భార్యనయ్యాకే వాళ్ళకి తల్లిని. సరే, ఏమొచ్చింది లోటు మనకు చెప్పండి? ఉన్నంతలో మంచి చదువులు చెప్పించాం, చేతనైనంతలో చాకరీలు చేశాం, వాళ్ళ వాళ్ళ ఇష్టప్రకారమే పెళ్ళిళ్ళు చేశాం. తల్లిదండ్రులుగా ఇంతకన్నా ఇంకేం చేయగలం చెప్పండి?
మరి మరి దానికి వాళ్ళకి కనీసం కృతజ్ఞతన్నా ఉండద్దా? ఎవరో తెలియని వాళ్ళకి బస్సులో జరిగి చోటిస్తే thanks చెప్తారు. మరి వాళ్ళకింత చేసినా మన పట్ల అభిమానం ప్రేమ కలగవెందుకని? ఎక్కడో ఏదో తప్పు చేశాం కాచాయని తప్పు చేశాం.
అవునండి, తప్పులే చేశాం. చదువులై ఉద్యోగాలు వెతుక్కుంటూ ఉంటే వాళ్ళు ఇబ్బంది పడకుండా ధైర్యం చెప్పి డబ్బులిస్తూ బెంగలేకుండా చూసుకున్నాం. పెళ్ళిళ్ళు చేసుకున్నాక వాళ్ళ స్వేచ్ఛా స్వాతంత్ర్యాలకి భంగం కాకూడదని వేరువేరు కాపురాలు పెట్టించాం. ఇప్పుడు వాళ్ళ సంసారాలు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ జీవితాలును.
అంటే మన పట్ల వాళ్ళేమీ చేయక్కర్లేదా? మనకి వయసులు పెరిగి ఓపికలు తగ్గుతున్నాయి కదా. వాళ్లతో ఉండమని మాట వరుసకైనా అనక్కర్లేదా? వాళ్ళు విదేశాలకు వెళ్ళినప్పుడు వాళ్ళ పెళ్ళాల్ని పిల్లల్ని మన దగ్గర సౌఖ్యంగా ఉంటుందని అప్పచెప్పి వెళ్ళలేదా? అప్పుడు ఈ అభిమానాలు ఆప్యాయతలు వాళ్ళకి పుట్టుకొచ్చాయా? అంటే అవసరార్థం అభిమానాలు పెరిగిపోయి అక్కర తీరాక ఆరిపోతాయన్నమాట.
మీలో ఆ లక్షణమే పోవాలండి. ఎవరు చేయమన్నారు? మాకు కుదరదు, మీ మీ అత్తారిళ్లలో ఉంచుకోండని ఎందుకు చెప్పలేదు? నన్నెందుకు చెప్పనివ్వలేదు? వాళ్ళుంటే ఇల్లు కళకళలాడుతుందని మురిసిపోయారు. ఏమైంది? వాళ్ళు ఫారిన్ నుంచి వస్తూ తెచ్చుకున్న డబ్బులతో ఆస్తులు కొనుక్కున్నారు. పట్టుకొచ్చిన బహుమతులు వాళ్ళ అత్తలకి, బావలకి, మరుదులకి ఇచ్చుకున్నారు.
అదేమిటి, మీకేం చేసినా మా రుణం తీరదంటూ మనకేవో ఇచ్చారు కదా.
ఆ ఇచ్చారు. మీకు హ్యాండ్ స్టిక్కును, నాకు హ్యాండ్ బ్యాగును. దానికే మీరు మురిసిపోయారు కదా. అయినా వాళ్ళేదో ఇవ్వాలి, వాళ్ళేదో చెయ్యాలి అన్న తపన మీలో పోవాలండి. వయసు పెరుగుతున్న కొద్దీ మమకారాలు తగ్గాలండి. ఆ మాటకొస్తే మీ అమ్మ విషయంలో మీరేం చేశారు? సూటిగా చెప్పండి.
ఏం చేశాను? ఆవిడ ఇష్టం వచ్చిన చోట ఇష్టం వచ్చిన నాళ్ళు ఉండమన్నాను.
ఆహా, అలా అని మీరు చెబుతున్నారు గాని నిజం చెప్పండి. మామగారు పోయాక వచ్చిన ఆయన ఆస్తిని డబ్బుని మీరు, మీ అక్క, మీ తమ్ముడు పైసలతో సహా వాటాలేసుకుని మీ అమ్మని కూడా నాలుగేసి నెలలు ఒక్కొక్కళ్ళ దగ్గర ఉండేలా వాటాలేసుకోలేదు?
అవును, ఆస్తులు పంచుకున్నట్టే బాధ్యతలు కూడా పంచుకోవాలి కదా, అందుకని అలా చేశాం.
మరి మీరు కమర్షియల్గా ఆలోచించలేదా? పోనీ ఆవిడ్ని మన దగ్గరే ఉండనివ్వండి అంటే ఏమన్నారు? నీకు నీ పిల్లలకి చాకరీ కోసమా అన్నారు. అక్కడితో ఆగారా? ఆవిడెక్కడుంటే అక్కడి వాళ్ళకి ఆవిడకొచ్చే పెన్షన్ అంతా ఇచ్చేయాలని గొడవలు పడలేదు? ఏ ఆవిడ ఎక్కడున్నా ఆవిడ బాగోగులు చూసి ఆవిడ పెన్షన్ ఆవిడ ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టుకునే స్వాతంత్రం లేకుండా చేశారుగా మీరంతాను. అది కమర్షియల్గా ఆలోచించడం కాదా
సమయం వచ్చింది కదా అని దెబ్బ కాత్యాయని అదంతా ఆవిడ ఇష్ట ప్రకారమే చేశాను
అని మీరు సమర్థించుకుంటున్నారు. ఆవిడ తన అసహాయత వల్ల అలా ఇష్టమైనట్టు తలూపింది.
మరి ఈ ప్రేమంతా అప్పుడేమైంది కాత్యాయని? అప్పుడే నీ అభిప్రాయం ఇంత ఖచ్చితంగా చెప్పకపోయావా? నాకెందుకు వచ్చిన జంజాటం అని చప్పగా ఊరుకున్నావు.
నన్ను చెప్పనిచ్చారా? అయినా మీ తల్లి మీ ఇష్టం. మన పిల్లల గురించి అనుకునే ముందు మనం మన తల్లిదండ్రులకి ఏం చేశాం అని కూడా అనుకోవాలంటున్నాను.
అయితే మేము మా తల్లి పట్ల ప్రవర్తించిన దానికి ఇది ఫలితం అంటావు. మరైతే మీ అన్నయ్య మీ అమ్మా నాన్నల్ని నెత్తినెట్టుకు చూశాడు. మరి వాళ్ళెందుకు అక్కడ ఉండలేకపోయారు? ఎందుకని వేరే వెళ్ళిపోయారు?
మా అన్నయ్య చూశాడు, కానీ వదిన చూడలేదుగా. ఎన్నో ఆంక్షలు పెట్టింది. వాళ్ళు జైల్లో ఉన్నట్లు ఫీలై బయటకొచ్చేశారు.
అయితే మనం మన పిల్లల దగ్గరికి వెళ్తే మీ అమ్మా నాన్నల గతే పడుతుందంటావా?
ఏమో ఏ గతి పడుతుందో అదెందుకు ఇప్పుడు అనుకోవడం? మన పిల్లలు కూడా వచ్చి వెళ్ళండి అన్నారు కదా.
ఏమన్నావు? వచ్చి వెళ్ళండి అని కదూ, ఉండండి అని మాత్రం కాదు. ఏ ఉంచుకుంటే మనం భారం అయిపోతామా? నేను మనవలకి ఆ మాత్రం చదువు చెప్పనా? నువ్వింట్లో కోడలికి సాయం చేయవా?
అసలెందుకండి అలా ఆలోచిస్తారు? మనం ఎందుకు ఆ చాకరీ చేయాలి? వాళ్ళు మనకు చెయ్యాల్సింది పోయి ఇలా జీవితాంతం చాకరీలు చేసుకుంటూ పోతే అర్థం ఏమిటండి? అయినా మనకేం తక్కువ చెప్పండి? హాయిగా వస్తున్న పెన్షన్లోనే సర్దుకుని బతుకుదాం. ఎవళ్ళకి చూడాలనిపిస్తే వాళ్లే వస్తారు. మనం ఎవరి దగ్గరికి వెళ్ళి దేవిరించనక్కర్లేదు.
నువ్వు బానే చెప్పేస్తావనుకో, నలుగురిలో ఎంత పలచబడిపోతాం. పిల్లల దగ్గర ఉండలేకపోయారు అంటే వాళ్ళెంత గంప గయ్యాళులో అని అనుకోరు. అనుకోవడం ఏమిటి, సన్న సన్నగా మాటలు అంటించేస్తున్నారు కూడాను.
ఉద్యోగాలంటే వెలగబెట్టారు కానీ లౌక్యం రాలేదండి మీకు. ఈ అడిగే వాళ్ళందరూ పిల్లల దగ్గరే ఉంటున్నారా? ఆహా, ఒకవేళ ఉన్నా పాలు నీళ్ళలా కలిసిపోయి బతికేస్తున్నారా? ఎందుకొచ్చిన వీధి వెలుగులండి ఇవి? మీరు లేనిపోని విలువలు పెంచుకొని వేళ్లాడుతున్నారు. దేనికట? ఆ దేనికట ఈ తపనంతాను? చూడండి, మమకారం పెరిగిన కొద్దీ మానసిక బాధ ఎక్కువ అవుతుందండి.
అంత అభిమానాలు ఆపేక్షలు లేకుండా ఎలా బతకగలమంటావు? అందులోనూ పిల్లల నుంచి ఆశించడంలో తప్పేంటి కాత్యాయని?
తప్పనడం లేదండి, ఆశించింది అందకపోతే ఆందోళన పడక్కర్లేదు అంటున్నాను.
నువ్వెన్నైనా చెప్పు కాత్యాయని, పొద్దు వాలుతున్న వయసులో ఆత్మీయతలు అనుబంధాలు లేకుండా జీవించడం నా వల్ల కాదు.
అయితే ఓ పనిచేద్దామండి, ఎవరినైనా కాస్తంత ఎదిగిన పిల్లల్ని తెచ్చి పెంచుకుందాం.
వాళ్ళు కన్నవాళ్లతో సాటొస్తారా? పైగా నలుగురిలో ఎన్ని తలవంపులు. అంతేనా? పిల్లలతో శాశ్వత శత్రుత్వం రాదు.
చూశారా, మీరు పూర్తిగా మమకారపు సంకెళ్లలో చిక్కుకుపోయారు. కన్నతల్లిని నేనే నిభాయించుకుంటూ ఉంటే మీరిలా డీలా పడిపోతున్నారేమిటండి?
మమకారం పెంచుకోవడానికి తల్లిదండ్రుల మధ్య భేదం ఉండదు కాత్యాయని. ఏదో వెలితిగా ఉంది అంతే.
ఏమండి ఏమండి, మనం ఎవరి దగ్గరికి వెళ్ళొద్దు, ఎవరినీ తెచ్చుకోవద్దు. ఓ పనిచేద్దాం.
ఏమిటి?
కుక్కని మొక్కల్ని పెంచుకుందామండి. కుక్క విశ్వాసంగా కాపలా కాస్తుంది, మొక్క విశాలంగా నీడనిస్తుంది.
చాలా మంచి సలహా కాత్యాయని, thanks. నా వెలితి తీరింది.